అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం ధనుస్సు రాశి ఫలితాలు. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మృత్యుంజయాయ సాంబాయ సృష్టిస్థిత్యంతకారిణే త్ర్యంబకాయ శాంతాయ త్రిలోకేశాయ మంగళం. ఏయో బాబీ మూల 4 పాదములు, బూధ బాఢ పూర్వాషాఢ 4 పాదములు, బే ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి గురువు. గురువు ధనకారకుడు. పుత్రులు, ధనం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ధార్మిక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, బంధువులు, ఉద్యోగం, బంగారం, అభివృద్ధి, చదువు, ఉన్నతమైన పదవులు, అందం, అలంకారం, పసుపు రంగు వస్తువులు, వ్యవసాయం, అలంకారాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పరిమళ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు ఏ విషయమైనా ధైర్యంతో చేయగల శక్తి గలవాడుగా ఉంటారు. ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తారు. ఆసక్తికరమైన విషయాల యందు ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఎక్కువగా బంగారు రంగు వస్త్రాలు మీరు ధరిస్తూ ఉండాలి, లేక పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. గురుగ్రహానికి లేదా దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని సేకరించి పూజించి ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈ యొక్క రాశికి అనుకూలమైనటువంటి యొక్క నక్షత్రాలు ఏవో చూద్దాం. మూలా నక్షత్రానికి పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, ఉబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కేతు మహర్దశకు సంబంధించిన వారు. లోహపాదం, రాక్షసగణం, ఆదినాడి, కుక్కవర్గు, ధనుస్సు రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి ఆదివారం కేతుగ్రహానికి పూజ అభిషేకం జరిపించాలి. 3 క్యారెట్ల వైఢూర్యాన్ని సేకరించి వెండిలో పొదిగించి పూజ చేసి ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు పూర్వాషాఢ నక్షత్రానికి ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శుక్రమహాదశకు సంబంధించిన వారు. తామ్రపాదం, మనుష్యగణం, మధ్యనాడి, కోతివర్గు, ధనుసు రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. మరియు వజ్రాన్ని సేకరించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. తామ్రపాదం, మనుష్యగణం, అంత్యనాడి, ముంగీస వర్గు, ధనుస్సు రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని పూజ చేసి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ సంవత్సరం April, May, July, September, November, జనవరి ఈ యొక్క నెలలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలవు. ఏ నెలలోనైనా సరే 3, 5, 7, 8, 12, 15, 17, 18, 19, 22 ఈ యొక్క తేదీలు మంచి అదృష్టాన్ని అనేటివి కలిగిస్తాయి. కావున ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యాలు, అవమానాలు ఎలా ఉన్నాయి, గ్రహచార గోచారాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, అంటే ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 5. గురువు ఈ సంవత్సరం మే 8 వరకు 6వ ఇంట, సెప్టెంబర్ 27 వరకు 7వ ఇంట, డిసెంబర్ 27 వరకు 8వ ఇంట మరియు 7వ ఇంట సంచారం చేయగలడు. శని ఏప్రిల్ 18 వరకు 3వ ఇంట, తదుపరి అక్టోబర్ 9 వరకు 4వ ఇంట, జనవరి 11 వరకు 3వ ఇంట, తదుపరి సంవత్సరాంతం వరకు 4వ ఇంట సంచారం చేయగలడు. మరియు రాహువు 3వ ఇంట, కేతువు 9వ ఇంట సంవత్సరాంతం వరకు సంచారం చేయుట వలన అన్ని రంగముల వారికి అన్ని విధాల మంచి యోగం కలిగి ఉంటుంది. కానీ మే, జూన్, సెప్టెంబర్ నెలలు మాత్రం అనుకూలంగా లేక కొన్ని ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలిగించేటువంటి నెలలు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఖర్చు పెట్టే ప్రతి పైసా తులం బంగారంతో సమానం. కావున విచ్చలవిడిగా డబ్బు ఖర్చు అనేది చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉండేటువంటి గ్రహస్థితి అనేది కలదు. కావున అపవాదులు, అవమానాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున చంద్ర గురు గ్రహాలకు సోమవారం రోజు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. ఎదుటివారి మనోభావాలను బట్టి వారి యొక్క విషయాలు అంచనా వేయగల శక్తి ఉండటం వలన ఇతరులను మీకు అనుకూలంగా మార్చుకోగల శక్తి అనేది మీకు కలిగి ఉంటుంది. పిత్రార్జితం మూలంగా ధనప్రాప్తి అనేది కలిగి ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి విపరీతమైనటువంటి యొక్క రాజయోగం అనేది కలిగి ఉంటుంది. అన్ని విధాల శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మనోధైర్యం అధికంగా ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఏది ఏమైనా మీ యొక్క పట్టుదలను సాధించుకునేటువంటి స్థితిలో మీరు ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అధికమైన లాభాలు కలిగి మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. వ్యవసాయ, వ్యాపార రంగంలో బియ్యం, ధాన్యం, పప్పు దినుసుల వారికి నూనె మరియు నెయ్యి తిను భండారాలు, జీడిపప్పు, కిస్మిస్ ఇత్యాది వస్తువుల వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ఉండి ఈ యొక్క రంగం వారు మంచి అభివృద్ధిలో ఉండగలరు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకోవాలి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి, ఇంజనీరింగ్ రంగం వారికి, మోటారు మెకానిక్ డ్రైవింగ్ రంగం వారికి అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంది. ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మరియు ఈ సంవత్సరం మత్స్యకారులకు, జల సంబంధమైనటువంటి యొక్క వ్యాపారులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. పరీక్షలో ఉన్నతంగా ఉత్తీర్ణత కాగలరు. ఉన్నతమైనటువంటి యొక్క పదవి ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి లభిస్తుంది. అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలరు. శుభగ్రహ స్థితి వలన దాంపత్య సుఖం కలిగి మంచి ఫలితాలను కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క సుఖజీవనం అనేది గడపగలరు. మరియు రాహుకేతువుల యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఏదైనా పని చేద్దామనుకున్నా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. రాహుకేతువుల వలన ఎక్కువగా అపవాదులు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి ఒక్కరూ మిత్రులైన కానీ శత్రువులుగా మారేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మీరంతలా మీరున్నా కానీ చెడు అభియోగాలు మీ మీద పడి అధికమైనటువంటి మనోవిచారానికి లోను కాగలరు. కావున ఆదివారం రోజు రాహుకేతు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి మరియు జపాలు చేసి రాహుగ్రహానికి 18,000 జపం చేసి మినుములు దానం చేయాలి. కేతువుకు 7,000 జపం చేసి ఉలువలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గోమేధికం మరియు వైఢూర్యం అనేటువంటి యొక్క రత్నాన్ని సేకరించుకొని 3 క్యారెట్లుగా ఉన్నదానిని తీసుకొని దానిని వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి దానిని ధరించడం వలన ఎటువంటి దోషాలైనా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు నల్ల పసుపును సేకరించుకొని దానికి పసుపు కుంకుమ అలంకారం చేసి ధూపదీప నైవేద్యాలు దానికి సమర్పించి దానిని ఎప్పుడు కూడా మీ దగ్గర ఉంచుకునేటట్టుగా చూసుకోండి. ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలముగా మీకు మారిపోతాయి. మరియు బంగారంలో కొద్దిగా రాగి వెండి కలిపి తీగలాగా చుట్టి చేతికి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Malaysia మరియు సింగపూర్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార ఫలితంగా మే, జూన్, ఆగస్టు నెలలు అనుకూలంగా లేవు కాబట్టి రాహు మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మినుములు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.